Down down Amit Shah. రాజీనామా చేయాలి అమిత్ షా వెంటనే. బర్తరఫ్ చేయాలి అమిత్ షా వెంటనే. కేంద్ర మంత్రి పదవిపై అమిత్ షా గారిని వెంటనే సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేయాలి. కేంద్ర మంత్రి పదవిపై వెంటనే అమిత్ షా గారిని సస్పెండ్ చేయాలి.
సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి.
Justice! Justice! Justice!
తొలగించాలి కేంద్ర మంత్రి అమిత్ షాను మంత్రి పదవి నుంచి వెంటనే.
సిగ్గు సిగ్గు అంబేద్కర్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం. అనుచిత వ్యాఖ్యలు చేయడం.
సిగ్గు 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 సిగ్గు.
బర్తరఫ్ చేయాలి కేంద్ర మంత్రి పదవిపై అమిత్ షాను వెంటనే. బర్తరఫ్ చేయాలి అమిత్ షాను పదవి నుంచి వెంటనే. బర్తరఫ్ చేయాలి కేంద్ర మంత్రి పదవి నుంచి అమిత్ షాను వెంటనే. We want justice. We want justice. We want
justice. ఆవాజ్! ఆవాజ్! సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి కేంద్ర మంత్రిని అమిత్ షాను వెంటనే.
సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి.
We want justice. We want justice. We want
justice. సిగ్గు సిగ్గు మహనీయుడైన అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేయడం. సిగ్గు సిగ్గు మహనీయుడైనటువంటి అంబేద్కర్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం. సిగ్గు సిగ్గు అంబేద్కర్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం. Down down Amit Shah.
Down down Amit Shah.
Down down Amit Shah.
Down down Amit Shah.
బర్తరఫ్ చేయాలి అమిత్ షా గారిని మంత్రి పదవిపై వెంటనే.
బర్తరఫ్ చేయాలి, బర్తరఫ్ చేయాలి.
బర్తరఫ్ చేయాలి అమిత్ షాను మంత్రి పదవిపై వెంటనే.
బర్తరఫ్ చేయాలి, బర్తరఫ్ చేయాలి. తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం షాద్నగర్ కన్వీనర్. ఈరోజు పార్లమెంట్లో రాజ్యసభలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఈరోజు అంబేద్కర్ చేసిన భారత రాజ్యాంగంలో ఆయన పేరు కానీ, ఆయన ఎక్కడైతే ఏమైతే చేసిండో అది ఎక్కడ అంబేద్కర్ పేరు కానీ పేరు వినబడడానికి ఉండడానికి వీల్లేదని చెప్తూ అనేక రకాల వ్యాఖ్యలు చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా రాజ్యాంగాన్ని మార్చాలి, మొత్తం కాషాయీకరణ చేయాలి, మొత్తం ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాన్ని ఏది రాజ్యాంగంలో చేర్చాలనే ఉద్దేశంతో ఈరోజు కేంద్ర మంత్రి అమిత్ షా ఈ వ్యాఖ్యలు చేయడం సరైన కాదు. వెంటనే ఆయన వెనక్కి తీసుకోవాలి, క్షమాపణ చెప్పాలి, ఈ భారత ప్రభుత్వానికి క్షమాపణ చెప్పాలి. అదేవిధంగా వెంటనే కేంద్ర ప్రధానమంత్రి వెంటనే స్పందించి ఆయన మంత్రి పదవి నుంచి తొలగించే విధంగా చర్యలు తీసుకోవాలని మేము ప్రజా సంఘాలుగా, వ్యవసాయ కార్మిక సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
నా పేరు శ్రీకాంత్, ఎస్ఎఫ్ఐ రంగారెడ్డి జిల్లా ఉపాధ్యక్షుడిని. ఈరోజు ఏదైతే అమిత్ షా గారు రాజ్యసభలో మహనీయుడైనటువంటి అంబేద్కర్ గారిని ఉద్దేశిస్తూ అంబేద్కర్ అంబేద్కర్ అంటే మీరు దీని బదులు జై శ్రీరామ్ అంటే మీరు దేవుడి దగ్గరికి వెళ్తారు, స్వర్గంలోకి వెళ్తారని మాట్లాడుతూ ఉన్నాడు. అయ్యా, మా బతుకులు ఈ రోజు మార్చినటువంటి అంబేద్కర్ గారు మాకు స్వర్గంతో సమానం. ఆయననే మాకు దేవుడు. ఆయన పేరు ఒక్కసారి కాదు, మా ప్రాణాలు పోయేంత వరకు కూడా మేము జై భీమ్, జై అంబేద్కర్ అనే మాట్లాడతాం. ఈ రోజు అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం ద్వారానే ఈ రోజు నువ్వు ఆ రాజ్యసభలో కేంద్ర మంత్రి పదవిలో అనుభవిస్తా ఉన్నావు. ఆ మహనీయుడు పెట్టినటువంటి భిక్షతోనే ఈ రోజు మీరు ఆ పదవులు అనుభవిస్తా ఉన్నారు. కానీ అదేది గుర్తుకు రాకుండా ఈ రోజు మీరు అంబేద్కర్ గారిని అవహేళన చేయడం సిగ్గుచేటు. ఈ రోజు అంబేద్కర్ గారి సిద్ధాంతాలపైన నడుస్తున్నదని చెప్పుకున్నటువంటి మీ బీజేపీ పార్టీ అంబేద్కర్ గారిని హేళన చేయడం ఎంతవరకు కరెక్ట్? బీజేపీలో ఉన్నటువంటి ఎస్సీ మోర్చా, ఎస్సీ దళితులు ఆలోచన చేయాలి. ఎందుకంటే ఆ పార్టీలో మీరు కొమ్ము కాస్తా ఆ పార్టీకి మీరు పనిచేస్తా ఉన్నారు. కానీ అందులో ఉంటూనే మన అంబేద్కర్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నటువంటి మీ కేంద్ర నాయకత్వంపై మీరు మాట్లాడాలి. అయ్యా, ఈరోజు అంబేద్కర్ గారు చెప్తున్నటువంటి ఏదైతే మనము సిద్ధాంతాలకు పాటుపడి అంబేద్కరిస్టులు పనిచేస్తా ఉన్నారో, ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు మీరు ఖచ్చితంగా రోడ్లపైకి రావాలి. ఇది అంబేద్కర్ గారికి జరిగిన అవమానం కాదు, ఖచ్చితంగా అంబేద్కరిస్టులు అందరికీ జరిగిన అవమానం. ఎందుకంటే రాజ్యాంగం రాసినటువంటి గొప్ప నాయకుడు, జాతి కోసం, మన మహనీయులందరి కోసం ఆయన తన పిల్లల్ని సైతం లెక్క చేయకుండా ప్రాణాలు వదిలినటువంటి వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అలాంటి వ్యక్తికి రాజ్యసభలో అన్యాయం జరగడం, ఆయనపై అవహేళనగా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అంబేద్కర్ గారిపై మీరు మాట్లాడిన మాటలు వెనక్కి తీసుకోకపోతే ఎస్ఎఫ్ఐగా ప్రజా సంఘాల నాయకులుగా ఎంతవరకైనా తెగిస్తామని హెచ్చరిస్తా ఉన్నాం. ఇంతటితో ఉద్యమాన్ని ఆపలేం. అమిత్ షా గారు బయటకు వచ్చి ఎంబడే అంబేద్కరిస్టులకు కానీ అంబేద్కర్ గారికి కానీ క్షమాపణలు చెప్పాలి. లేదంటే పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహిస్తాం. ఏకదాటిపైకి ప్రజా ఉద్యమాన్ని తీసుకొచ్చి ఎంతవరకైనా పోరాటాలు చేస్తామని చెప్పి ఈ ప్రజా సంఘాల నాయకులుగా ఎస్ఎఫ్ఐగా రంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా మేము నిలదీస్తా ఉన్నాం. ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం.